అమెరికాలో ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగం నిమిత్తం వెళ్లిన స్వదేశంపై మాత్రం ఆ యువకుడికి ప్రేమ ఎక్కడా తగ్గలేదు. నేను భారతీయుని అని చాటి చెప్పేందుకు తన కళను ఎన్నో విధాలుగా ప్రదర్శిస్తూ ఉంటాడు. ముఖ్యంగా సూక్ష్మ కళాకారుడిగా ప్రత్యేక పేరు సంపాదించుకున్న నేపథ్యంలో ఆ సూక్ష్మ కళతో పరికరాలకు ప్రాణం పోస్తూ ఎన్నో రూపాల్లో నిలువెత్తు నిదర్శనంగా ఆ కళాకారుడు నిలుస్తున్నాడు. తాజాగా వినాయక చవితి వస్తున్న తరుణంలో విఘ్నాలు తొలగి అందరూ బాగుండాలనే సంకల్పంతో చక్కని గణపతి రూపాన్ని అతి చిన్న పెన్సిల్పై చెక్కి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు కళాకారుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గట్టి వెంకటేష్. నేను ఒక సుష్మా కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా వినాయక చవితిని పురస్కరించుకుని నేను ఈ యొక్క పెన్సిల్ గ్రాఫిక్ మీద గణేశుడి ప్రతిరూపాన్ని నేను ఈ యొక్క పెన్సిల్ మీద చేయడం జరిగింది. దానికి నాకు 6 గంటల సమయం పట్టింది. దాని వెడల్పు 8 మిల్లీమీటర్లు, దాని పొడవు 23 మిల్లీమీటర్ల వ్యాయంలో నేను దాన్ని రూపుదిద్దుకున్నాను. సో ముందుగా మీ అందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.